పేరు నూనె మాధవి, ఊరు పీపల్పాడ్, చౌటుప్పల్ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు.
మేడం, bjp మూడోసారి అధికారం రావడానికి ప్రధాన కారణం ఏంది మేడం?
ప్రధాన కారణం అంటే మోడీ, మా నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. నిరుపేదలకు రేషన్ బియ్యం ఇవ్వడం, ముఖ్యంగా కరోనా టైంలో కరోనా ఇంజక్షన్లు ఇచ్చి ప్రజల ప్రాణాలను కాపాడిన దేవుడు.
bjp పెట్టినటువంటి పథకాలు ఏమేమి ఉన్నాయి మేడం?
చాలా ఉన్నాయండి.
చాలా అంటే ఏమేమి పథకాలు మన తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అమలు అవుతుంది?
ఫసల్ బీమా యోజన,
బేటీ పడావో
అటల్ పెన్షన్, అటల్ బిహారీ పెన్షన్, రేషన్ బియ్యం, మహిళలకు లోన్లు, బ్యాంకు లోన్లు, దీన దయాళ్ అని పేరు మీద లోన్లు చాలా ఉన్నాయండి.
అంతే వైపు ఉంటుంది.
చెప్పాలంటే అభివృద్ధి చేసిన పనులు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉండాలనే సంకల్పంతో భారీ మెజార్టీతోటి గెలిపించిండ్రు. అందుకే మూడోసారి ప్రధాని అయ్యిండు మా నరేంద్ర మోడీ గారు.
bjp అంటే మతతత్వ పార్టీ అంటారు మేడం.
అది కాదండి, వాళ్ళు అను అనుకుంటోళ్ళు పిచ్చోళ్ళు, వాళ్ళు వాళ్ళు పిచ్చోళ్ళు. వాళ్ళు ఏమైనా ముస్లింలని ఇది చేస్తారు కాబట్టి వాళ్ళ వాళ్ళు ఇది చేస్తారు కాబట్టి ఇతరులని ఇది చేస్తారు. కానీ హిందుత్వం అంతా ఒకటే అనేదే భావన ఉంటుంది. దేశం దేశంలో ప్రతి ఒక్క మతమోళ్ళు ఉన్నారు, కానీ అట్లా అనుకుంటున్నారా? అందులో అందరూ ఉన్నారు, bjp వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ మాది మతతత్వ పార్టీ కాదు అనుకుంటోళ్ళది వాళ్ళదే.
రామాలయంలో కట్టి మూడోసారి అధికారంలోకి వచ్చిందని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి కదా మేడం.
అవును, ఎప్పుడో జరిగినటువంటి ఎప్పుడో బాబ్రీ మసీదు కూలగొట్టి, రామ మందిరం కూలగొట్టి బాబ్రీ మసీదు కట్టినటువంటి అప్పటి నుంచి కష్టపడి అది మేము కట్టి తీర్థం అనేది సంకల్పంతో ఇది చేసిండు కాబట్టి అది కట్టి తీరిండు, మూడోసారి ప్రధాని అయ్యిండు.
అలాగనే మేడం, మన రాష్ట్రంలో బండి సంజయ్ గారిని రాష్ట్ర అధ్యక్షునిగా ఎందుకు తొలగించారు, దానికి గల కారణాలు మేడం?
ఆ విషయంలో మాత్రం అవి వాళ్ళకే.
అట్లాగనే ప్రభు అట్లాగనే మేడం, రాష్ట్రంలో మహిళలకు ఎలాంటి భద్రత ఇస్తుంది?
రాష్ట్రంలో మహిళలకు ఉండాలి భద్రత అనేది, ప్రేమ భావాలు ఉండాలి. కానీ అసలు ఎక్కడ అండి అంత ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగానే ఉంది. కానీ ఇవి ఈ డ్రగ్స్ వల్లే కానీ, ఈ మద్యం వల్లనే కానీ ఎవరు ఎవరు అనేది తెలియక ఇదవుతున్నాయి కాబట్టి అవి చాలా వరకు దీని గురించి అయితే మహిళలకు భద్రత అయితే లేదండి.
అట్లానే మేడం, కేంద్రంలో మూడుసార్లు అధికారంలోకి వచ్చినప్పటికీ మన రాష్ట్రంలో ఎందుకు రాలేకపోతుంది bjp పార్టీ?
సా ఎందుకంటే ఇక్కడ నాయకులు చేస్తున్నారు కానీ అది అంత వాళ్ళ వాళ్ళకు జర కొంచెం ఏదో ఇదై ఇదవుతుంది. కానీ రాబో కాలంలో మాత్రం తప్పనిసరిగా మా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని చాలా నమ్మకం ఉంది. వస్తేనే మాకు ఈ తెలంగాణ రాష్ట్రం కూడా బాగుపడుతుందని, ఇంకా ఎన్నో కార్యక్రమాలు మాకు కేంద్రం నుంచి ఇంకా భారీగా మనకు ఇదై అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాను.
మేడం, జిల్లా వ్యాప్తంగా స్వచ్ఛ భారత్ అనే పథకం జిల్లా వ్యాప్తంగా ఎంత మేరకు అమ- అమలైంది మేడం?
అట్లానే మేడం.
గత పది సంవత్సరాలుగా నేను వార్డ్ నెంబర్ ఉన్నప్పుడు స్వచ్ఛ భారత్ కార్యక్రమం అయితే చాలా బాగా అయిందండి. చాలా బాగా అయింది. నరేంద్ర మోడీ గారు కేంద్ర నిధుల నుంచి మన గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చి ట్రాక్టర్ పెట్టి గ్రామంలో చెత్త సేకరణ పెట్టి చాలా వరకు స్వచ్ఛ భారత్ ఆ కార్యక్రమంలో మాత్రం చాలా ఇది అయిందండి. ఊర్లో చెత్త లేకుండా రోగాలు జనాలకి జబ్బులు రోగాలు ఏవి రాకుండా అదైతే ఇది అయిందండి. స్వచ్ఛ భారత్ అయితే చాలా వరకు అభివృద్ధి అయిందండి. ఇదివరకు లెక్క లేదు.
మేడం, గోహత్య నిర్మూలన విషయంలో భారతీయ జనతా పార్టీ ఎందుకు అరికట్టలేకపోతుంది మేడం?
ఏందండి?
గోహత్య నిర్మూలన.
గోహత్య, గోమాత గోమాత అంటే మనకు అసలు ఎంత పవిత్రం అంటే అంత పూజించుకునేదాన్ని గోహత్యలు చేస్తున్నారు, ఘోరంగా చేస్తున్నారు.
గోవులు.
కానీ అది చేయొద్దు అనేది మా భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటూనే ఉన్నది. కానీ ఈ మా ముస్లిమ్స్ ఎక్కువ ఇదయ్యి ఏడంగనో తరలిచ్చి ఇది చేస్తున్నారు. కానీ అది మహాపాపం. గోమాత అనేది చాలా పవిత్రమైనటువంటి మన దేవత.
మేడం, మీరు భారతదేశంలో ప్రధానిగా మూడు మూడు పర్యాయాలు చేసినప్పటికీ కూడా బీసీ వర్గీకరణ పైన ఎందుకు మీరు డిలే చేస్తున్నారు? రాహుల్ గాంధీ గారు మీరు చేస్తున్నారు కదా మేడం.
రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ అంటే వాళ్ళు congress పార్టీ, వాళ్ళు ఎప్పుడు వాళ్ళది వాళ్ళే నెగ్గాలని అనుకుంటారు. వాళ్ళకు బీసీల మీద లేదు, వాళ్ళకు ముస్లింల మీద ఉంటుంది, ఎక్కువ ముస్లింల మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఎక్కువ వాళ్ళు వాళ్ళే ఇది చేసుకుంటారు. కాబట్టి మన బీసీల మీద తక్కువ చూపు చూస్తుంటారు. మన ప్రధాని పివి నరసింహారావు బీసీ ప్రధాని అయ్యిండు. కానీ ఆయనకు అంత ప్రాముఖ్యత ఇది చేయలేదు రాహుల్ గాంధీ. అదే వేరే వాళ్ళని ఇది చేస్తున్నారు కానీ మన బీసీల మీద ఎప్పుడూ వర్గీకరణ ఎప్పుడు తక్కువ చూపు చూస్తూనే ఉంటారు.
మీరు బీసీ వర్గీకరణ వ్యతిరేకమా మేడం?
లేదండి.
మరి అలాంటప్పుడు బీసీ వర్గీకరణ మన రాష్ట్రంలో అమలవుతుంది అంటే రాహుల్ గాంధీ గారిదేగా, మరి మీరు కాదంటారేంటి? బీసీ వర్గీకరణ రాష్ట్రంలో అమలవుతుందంటే రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చిందేగా మేడం, మీరు కాదంటారేంటి?
మేము కాదని ఎందుకు అంటున్నాం?
ఇప్పుడు
మేము ఏందంటే వాళ్ళు ఎక్కువ ఈ మన బీసీలను తక్కువ చూపు చూస్తున్నారు, బీసీలను ఎదగనిస్తలేరు. కానీ మా భారతీయ జనతా పార్టీ మాత్రం బీసీలకు ఎక్కువ కేటాయింపులు, బీసీ మొన్న కూడా ఎన్నికలలో కూడా బీసీ ముఖ్యమంత్రిని చేస్తానని హామీ ఇచ్చినారు.
మేడం, ఎనిమిది ఎంపీ సీట్లు గెలుచుకున్నప్పటికీ కూడా రాష్ట్రానికి ఎలాంటి నిధులు రావట్లేవు అని చెప్పేసి ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు మేడం, ఇది ఎంతవరకు వాస్తవం?
మా కేంద్రం నుంచి వస్తేనే ఇంత మట్టుకున్నాయి. మన ఈ రాష్ట్రం నుంచి చేసినవి అయితే చూపియమనండి, చూపియమనండి. మా భారతీయ జనతా పార్టీ నుండి వాళ్ళు మా పై వాళ్ళు మా అన్న వాళ్ళు దేనికైనా సవాల్ విసురుతూనే ఉంటారు. కానీ వాళ్ళు మా కేంద్ర నిధులు వచ్చేపటికనే ఇంత మట్టుకున్నదండి. నిన్న కూడా మన రైల్వే స్టేషన్ అది ఇది చేసిండు, అది కాదా అండి? అవి కాదా? కేంద్రం నుంచి వచ్చినాయి కాదా చెప్పండి
ఇప్పుడు ఫైనల్గా మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి మేడం, మీరేమన్నా సర్పంచ్ పోటీ చేసే ఆలోచనలు ఉన్నాయా?
సార్?
లేక మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒక్క నిమిషం. రుణమాఫీ అన్నారు, రుణమాఫీ అన్నారు. ఎంతమందికి అయింది రుణమాఫీ? చాలా వరకు రుణమాఫీ కాలే. అందులో మేము కూడా ఒకరు. మేము రెండు లక్షల వరకు రుణం తీసుకున్నాం. మేము ఇదివరకు కూడా అప్పుడు గతంలో తీసుకున్నప్పుడు వాస్తవానికి బీఆర్ఎస్ ముఖ్యమంత్రి అప్పుడు కేటీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు మాకు రెండు సార్లు రుణమాఫీ అయింది. కానీ ఈసారి ఎందుకు కాలేదు? ఏమిటికి కాలేదు? మేము రెండు లక్షలు రుణమాఫీ తీసుకున్నప్పుడు దానికి వడ్డీ అయిందని అంటే వడ్డీ కట్టినాం, ఇంకేం చేయాలి? ఎందుకు కాలేదు మాకు రుణమాఫీ? ఎందుకు కాలేదు? మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, ఎందుకు కాలేదు? మేము అయిపోయింది అయిపోయింది అని చెప్పి గొప్పలు చెప్పుకోవడం అదేమన్నా సమాజమా చెప్పండి?
అంటే మీరు bjp నాయకులు అని చెప్పి చేయలేరా మేడం?
అట్లా ఎందుకు చేస్తారండి? సరే మేమంటే bjp, మరి వేరే వాళ్ళకు మా చుట్టాలు గిన తీసుకున్నారు, వాళ్ళకు మాలాంటి నిరుపేదోళ్ళు ఎంతోమంది ఉన్నారండి.
ఇది పార్టీ నుంచి వచ్చింది కాదు. ఇప్పుడు పార్టీ నుంచి చూస్తే మరి మన కేంద్రం నుంచి వస్తాయా చెప్పండి? ప్రజలకు సమానత్వం అది ఎన్నికలప్పుడే ఉండాలి, అది పార్టీ అనేది. కానీ ఈ వీటిలల్లో ఉండొద్దు.
తొంభై శాతం రుణమాఫీ చేసినామంటున్నారు మేడం congress ప్రభుత్వం.
అది తప్పండి, చాలా తప్పు. రా కానే కాలేదు, రుణమాఫీ కానే కాలేదు. ఇప్పుడు రైతు భరోసా అంటున్నారు. పదిహేను వేలు అని హామీ ఇచ్చిర్రు, మళ్ళీ పదివేలు అని ఇట్లా ఇది అంటుర్రు. ఇది మాట తప్పడం కాదా అండి? ప్రజలకు, ఆడోళ్ళకండి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, ఇచ్చిర్రా అండి? రెండు వేల ఐదు వందలకు పెన్షన్ ఇస్తాము, వికలాంగులకు ఇంత ఇస్తాము, అంత ఇస్తాము, తులం బంగారం పెడతాము, ఇవన్నీ ఎందుకండి? చేతగాని మాటలు ఎందుకు మాట్లాడాలి? మన ఆయన వరకే మాట్లాడాలి. ఇదివరకు కళ్యాణ లక్ష్మిలో ఎంతోమంది లబ్ధి పొందలేదా? అప్పుడు గట్లనే చేయాలి. కానీ ఇవి ఇస్తా అవి ఇస్తా అని చెప్పి ఎక్కడ తులం బంగారం ఎక్కడ చెప్పండి? ఒక బస్సు ఫ్రీ పెట్టి కొట్లాటలు పెట్టి ఎంత జనాలకు ఎంత ఇబ్బందులు అంటే అంత ఇబ్బందులు అవుతున్నాయి. బస్సులన్నీ మళ్ళీ కొన్ని బస్సులు పెట్టి ఈడెక్కితే మన సిటీ పోయిందాక నిలబడే ఉండాలి. ఒక్క గదొక్కటి పెట్టిండు అంతేగాని ఏవండి అసలు ఏవో కొన్ని ఒకటి రెండు ఇది చేసుకుంటా అన్నీ చేసినాం అన్నీ చేసినాం అంటే అది సమంజసం కాదు. మరి ముందు ముందు ఎట్లుంటాయో పరిణామాలు. దీని గురించి మాత్రం మేము చాలాసార్లు ఆడ ధర్నా కూడా చేసినామండి. మేము మా మహిళా మోర్చా తరఫున కలెక్టరేట్లో భువనగిరిలో కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేసినాం. మాకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, ఇవ్వలేదనేసి. తులం బంగారం ఇస్తాను ధర్నా చేసినామండి మేము. ఆ మధ్యలో చేసినాం మేము, కానీ అరెస్ట్ చేపిస్తారు. ఇక్కడ మేము అక్కడ పాతిళ్ళు ఉండే మాది, ఇంట్లోకి రాకముందు గృహ అరెస్ట్ చేపించిర్రు నన్ను. అక్కడ మా మహిళా మోర్చా అధ్యక్షురాలు ఏం పేరు, శిల్పారెడ్డి గారు, మా మహిళా మోర్చా స్టేట్ అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారు ఒక్క ప్రకటన చేసిర్రు. రేపు ఇట్లా ధర్నా ఉంది చా ఇందిరా పార్క్ దగ్గర చేయాలన్న ఒక్క మాటకే మమ్మల్ని గృహ అరెస్ట్ చేయించిర్రు. భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలే కానీ ప్రతి ఒక్క కార్యకర్తలను, ఇప్పుడు సీనియర్ నాయకులను అందరిని అరెస్ట్ చేయించిండ్రు. మమ్మల్ని చౌటుప్పల్ తీసుకుపోయి అరెస్ట్ చేసి తర్వాత మా వాళ్ళు వచ్చి తీసుకొని వచ్చిర్రు. అక్కడున్న మా నాయకులు, మా సీనియర్ నాయకులు, మా అన్నగారులు వచ్చి తీసుకొని వచ్చిర్రు. ఎందుకండి మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేపియాలి? ప్రజల గురించే కదా మేము అడిగేది, మా గురించి అడుగుతున్నామా?
మేడం, ఇప్పుడు చౌటుప్పల్ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలలో మొత్తం కూడా కెమికల్ ఫ్యాక్టరీస్ చాలా ఉన్నాయి మేడం. దాని ద్వారా రైతులు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆరోగ్యపరంగా కూడా వాళ్ళకు వ్యాధులు కూడా చాలా వస్తున్నాయి మేడం. ఆ విషయం పైన మీరు మహిళా ఓ నాయకురాలిగా ఆ నిర్మూలన కోసం మీరు ఎంపీ దృష్టికి తీసుకెళ్తారా, కేంద్ర దృష్టికి తీసుకెళ్తారా?
మాకు దివీస్ కంపెనీ నుంచి అక్కడ మన ఇప్పుడు కొన్ని ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉంటుండొచ్చండి మన దివీస్ కంపెనీ నుంచి ఇక్కడికి. అక్కడ నుంచి ఇక్కడ దాకా కూడా స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ పీల్చుకుంటే పొద్దు పొద్దున్నే పీల్చుకుంటే లేని రోగాలు, అక్కడ పంటలు పండక అన్న ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కాకపోతే ఏంటంటే కొందరు నాయకులు డబ్బులు తీసుకొని చేస్తున్నారు. కానీ మా bjp నాయకులు, మా భారతీయ జనతా పార్టీ నాయకులు కొట్లాడుతూనే ఉన్నారు, లెటర్లు ఇస్తూనే ఉన్నారు, కలెక్టర్ దృష్టికి తీసుకుపోతూనే ఉన్నారు, ఎమ్మెల్యే ఎంపీ దృష్టికి కూడా తీసుకుపోతూనే ఉన్నారండి. ఈ నిత్యం పేపర్లు వస్తూనే ఉన్నది, చూస్తూనే ఉన్నారు.